నాలుగు వందల యాభై జనరల్ సీట్లు ఇవాళ కోల్పోతున్నాం, ఎంబీబీఎస్ సీట్లు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో రెండు వేల మూడు వందల సీట్లుంటే ప్రభుత్వ సీట్లు, ఇవాళ ఇంకొక రెండు వేల నాలుగు వందల యాభై యాడ్ అయితే దాదాపు నాలుగు వేల ఆరు వందల సీట్లు ఫ్రీ సీట్స్ ఉంటాయి. అంటే పేద విద్యార్థులు కేవలం ప్రభుత్వం అడిగే ఫీజు, నాకు తెలిసి మేము అప్పుడు ఫీజు కట్టింది కూడా ఐదు వందల నలభై ఒక్క రూపాయి, రెండు వందల తొంభై ఒకటి ఒక చలానా, రెండు వందల నలభై ఒక చలానా, ఐదు వందల నలభై ఒక్క రూపాయలు ఫీజు కట్టి సంవత్సరానికి చదువుకున్నాం. ఇవాళ ఎవరు నష్టపోతున్నారు? పేద విద్యార్థులు నష్టపోతున్నారు. వీళ్ళలో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు వేసుకున్నా, ఏది రెండు వేల నాలుగు వందల్లో పన్నెండు వందల ఇరవై ఐదు సీట్లు మనం పేద విద్యార్థులకు కేటాయించాలి. ఇవాళ ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు? వైద్య విద్య కోసం కర్ణాటక వెళ్తున్నారు, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారు, ఇతర దేశాలకు వెళ్తున్నారు. డబ్బులు లక్షల్లో ఖర్చు పెట్టి ఇవాళ చదివి ఫిలిప్పైన్స్లో ఒక్కొక్క విద్యార్థి ముప్పై లక్షల నుంచి నలభై లక్షలు ఖర్చు పెడుతున్నాడు. ఇవాళ ఎంతమంది విద్యార్థులు బయటికి వెళ్ళి చదువుకుంటుంటే మీరు ఈ రాష్ట్రంలో ప్రభుత్వమే భూములు ఇచ్చి ప్రభుత్వమే డబ్బులు ఖర్చు పెట్టి ఇవాళ పదహారు వేల కోట్ల ఖర్చుతో మెడికల్ కాలేజ్ ప్రారంభిస్తే ఎందుకు మీరు ప్రైవేటీకరణ చేస్తున్నారు? ప్రభుత్వం భూమి ఇచ్చింది, ప్రభుత్వం ఇవాళ భూమికి కూడా డబ్బులు చెల్లించింది, ప్రభుత్వమే కన్స్ట్రక్షన్ చేస్తుంది. ఇలాంటి కన్స్ట్రక్షన్ చేపించి అన్నీ రెడీగా ఉంటే వడ్డించిన ఇస్తర్లు అన్నీ పెట్టిస్తే దానిలో నీళ్లు పోస్తున్నాడు chandrababu నాయుడు. వాళ్ళు నీళ్లు పోసి పేదవాళ్ళని వాళ్ళు తినేయకుండా చేస్తున్నాడు. ఇది చాలా దారుణమైన అంశం. ఆల్రెడీ ఐదు మెడికల్ కాలేజీలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు గత ఆయన హయాంలోనే ప్రారంభించడం జరిగింది. ఇవాళ కొత్తగా మాకు సీట్లు వద్దని రాశారు, పూర్తయిన మెడికల్ కాలేజీలు వద్దని రాశారు, ఎన్ఎంసీకి లెటర్ రాశారు. ఇవాళ కొత్తగా సీట్లు పేద విద్యార్థులు ఇవాళ ప్రతి సంవత్సరం కూడా దాదాపు పన్నెండు వందల యాభై మంది పేద విద్యార్థులు ఇవాళ నష్టపోతున్నారు.